Jai Shri Krishna. Shri గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. మీరు భీష్ముడు, కర్ణుడు, సమర విజయుడు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కొడుకు. తన పక్షంలో ఉండే ముఖ్యమైన వీరుల్ని గురించి చెబుతూ ప్రథమంగా భవాన్, తమరు అంటూ ప్రారంభించాడు. వాస్తవంగా మాట్లాడితే భీష్ముని చెప్పి తర్వాత ద్రోణుని చెప్పాలి. ఇంతవరకు తాను చేసిన అప్రస్తుత అధిక ప్రసంగం వల్ల కలిగిన గాయాలను నయం చేసేందుకు సున్నితంగా మందు రాసే ప్రయత్నంలో పడ్డాడు దుర్యోధనుడు. అందుకనే భీష్ముని కన్నా ముందు ద్రోణుణ్ణి, వికర్ణుణ్ణి కన్నా ముందు అశ్వత్థామను ప్రస్తావించి భోజనం లేకుండానే బ్రాహ్మణుని ఉబ్బిస్తున్నాడు. గొప్ప తేజోసంపన్నులైన తమరు భీష్ముడు, కర్ణుడు, సమర విజయుడు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడు భూరిశ్రవుడు అంటూ ఏడు మందిని ప్రస్తావించాడు. పాండవ సైన్యములో పదిహేడు మంది వీరుల్ని ప్రస్తావించి తన వైపు ఏడు మంది వీరుల్నే ప్రస్తావించాడు. సౌమదత్తి జయద్రజ అనే పాఠాంతరాన్ని గ్రహిస్తే ఎనిమిది మంది అవుతారు. ఆ ఎనిమిదవ వాడు జయద్రథుడు, అంటే సింధు నరేశుడు సైంధవుడు. పదకొండు ఆక్షోహిణుల సైన్యం గల కౌరవ సైన్యంలోని నాయకులని ఏడు మందిని పేర్కొని ఏడు ఆక్షోహిణీల సైన్యం గల పాండవ సైన్యంలోని నాయకులను పదిహేడు మందిని చెప్పటంలో ఆంతర్యమేమిటో? పైగా పాండవ వీరుల్ని మూడు శ్లోకాల్లో ప్రస్తావించి తన సైన్యంలోని వీరుల్ని ఒక్క శ్లోకంలో చెప్పేశాడు. మన వాళ్ళ గురించి మనకు ఎలాగూ తెలుసు కదా, ఎదుటవారి శక్తిని అంచనా వేయటమే కర్తవ్యం కావాలి అనే సంగ్రామ చాతుర్యమా, లేక సైన్యం ఎక్కువగా ఉందే గాని వీరులు కౌరవ సైన్యంలో తక్కువగా ఉన్నారు, సైన్యం ఆక్షోహిణుల సంఖ్యలో తక్కువగా ఉన్నా పాండవ సేనలోని వీరులు ఎక్కువగా ఉన్నారు అనే నైరాస్యమా? ఏమో. రెండవదే అయితే దుర్యోధన విషయంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తర్వాతి శ్లోకములో మరెందరో తన వైపు ప్రాణు ప్రావీణ్యత గల మహావీరులు ఉన్నారు అని పేరు లేని వాడు ప్రస్తావిస్తాడు. పైగా వాళ్ళు తమ కొరకు ప్రాణాలు తెగించి వచ్చారు అంటాడు. ఇవన్నీ విస్మరించదగిన విషయాలు మాత్రమే కాదు, అదేమిటో కూడా చెప్పుకుందాం.
అది రేపటి శ్లోకంలో మనం చెప్పుకుందాం. గీతను అర్థం చేసుకుంటూ మన జీవితాలను ఉన్నతంగా మలుచుకోవటానికి, నా ఈ గీతా ప్రయాణంలో తోడుగా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.